మొదటగా రాష్ట్ర కార్యదర్శి కాదండి, స్మాల్ కరెక్షన్, సంయుక్త కార్యదర్శి, జాయింట్ సెక్రటరీ తెలంగాణ స్టేట్ ప్రజ్ఞాభారతి. అయితే ఆప్తులు పాక రాజభవన్ గారి పుస్తకాలు ఆవిష్కరణ మన ఎంపీ రఘునందన్ గారి చేతుల మీదుగా జరుగుతున్నటువంటి కార్యక్రమంలో మనందరం భాగస్వాములు కావడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. చాలా బాగా జరిగింది సోఫార్. అయితే ప్రజ్ఞాభారతి గురించి, ప్రజ్ఞాభారతి చేసే కార్యక్రమాల గురించి ఆల్రెడీ వివరించడం జరిగింది. అయితే ఒక రెండు మూడు విషయాలు దానికి జోడించి నేను ముగిస్తాను. అయితే ప్రజ్ఞాభారతి ఏంటంటే, జనరల్గా మాట్లాడుకునేటప్పుడు what is Pragna Bharati, what do they do అని అడిగినప్పుడు this is a nationalistic thinkers forum అని చెప్తుంటారు, అంతవరకు తెలుసు. కాకపోతే దీన్ని మనం ఇంకొంచెం డిస్క్రిప్టివ్గా చూసుకోవాలంటే మన ఆలోచనల్ని, సంస్కృతిని, జాతీయ చైతన్యాన్ని ఒకటే వేదికపైకి తీసుకొచ్చేటువంటి ఒక సంస్థ ఇది. యాక్చువల్గా నైన్టీన్ నైన్టీ వన్లో అంటే దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల క్రితం హైదరాబాద్లో రామ్ మాధవ్ గారు, ప్రస్తుతం మన ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు, ఇంకా కొంతమంది లైక్ మైండెడ్ పీపుల్ కలిసి స్థాపించినటువంటి సంస్థ ఇది. ఆ విషయం మనం ఎక్కడైనా మెన్షన్ చేసుకోవడం చాలా గర్విస్తుంటాం. అదేవిధంగా ఇన్ని సంవత్సరాలు కూడా ఒక రిలే రేస్లో కనుక బేటన్ ఒకరికొకరు అందించుకుంటూ ముందుకెళ్తున్నట్టు కార్య మన సంస్థని ముందుకు తీసుకెళ్తూ ఈ రోజు వరకు చాలా విజయవంతంగా కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్నాం. అయితే పండితులు కానీ, మేధావులు, నిపుణులు, జాతీయవాద ఆలోచన పరులు వీళ్ళ పరులు వీళ్ళందరూ కూడా కలిసి భారతీయ సంస్కృతి, వారసత్వం, జాతీయ ప్రయోజన ప్రయోజనాలపైన చర్చించడానికి కోసం, తర్వాత ఆలోచనలు పంచుకోవడానికి కోసం, సమాజానికి దారి చూపడానికి కోసం ఒక విధమైన వేదిక ఉండాలి అనే ఉద్దేశంతో వారు ఆ రోజున స్థాపించారు. యాక్చువల్గా ఈ రోజు మనం ఫేస్ చేసేటువంటి ఫేక్ నేరేటివ్స్ అనే ఇష్యూ ఎంత వినడానికి ఏదో సింపుల్ గా అనిపించవచ్చు, కానీ చాలా చాలా ఇంపాక్ట్ఫుల్ నేరేటివ్స్, అంటే ఫేక్ నేరేటివ్స్ బిల్డ్ చేసి సమాజంలోకి వదులుతూ ఏ విధంగా మన సంస్కృతిని కానీ, సమాజాన్ని, దేశాన్ని, ధర్మాన్ని మలైన్ చేసే విధంగా, అంటే ఒక నెగటివిటీ క్రియేట్ చేసే విధంగా దేశంలో ఏం జరుగుతుందో మనం చూస్తున్నాం. వీటంతటికీ బయట నుంచి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు, ఏంటి కారణాలు, ఇవన్నీ మనకి తెలిసిన విషయాలే. కానీ మనం వింటున్నాం, ఊరుకుంటున్నాం, ఏం చేయట్లేదు అని జనరల్ ఒపీనియన్ ఇది. కానీ చేసేవాళ్ళు చేస్తున్నారు, ఏ విధంగా వాటిని కౌంటర్ చేయాలనేది ఆ రోజుల్లోనే ఇండివిజువల్ గా కౌంటర్ నేరేటివ్ సృష్టించి ఇది అబద్ధం, ఇది నిజం అని చెప్పే ప్రయత్నం ఇండివిజువల్ గా ఒక వ్యక్తిగా చేసే బదులుగా నలుగురు లైక్ మైండెడ్ పీపుల్ ఒక సంస్థలాగా వచ్చి ఒక వేదిక పై నుంచి వినిపించినట్టయితే బాగుంటుంది, ఇంపాక్ట్ చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ సంస్థ స్థాపించబడింది. ఈ రోజు కూడా మనం అదే చేస్తుంటాం. అంతేకాకుండా మన వెబినార్స్ ద్వారా, సెమినార్స్ ద్వారా, తర్వాత పబ్లిక్ టాక్స్ ద్వారా డిఫరెంట్ ఫీల్డ్స్ నుంచి ఎమినెంట్ పీపుల్ ఎవరైతే ఉంటారో వారిని ఆహ్వానించి మనం ఇన్స్టిట్యూషన్స్ వెళ్తూ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్, ఎందుకంటే విద్యార్థులు వాళ్ళని మనం ముందుగానే అంటే ఆ ఏజ్లోనే కనుక మనం మైండ్స్ని ఏ విధంగా దేశానికి పాజిటివ్గా ఉండే విధంగా మనం మలుచుకోవాలో మనం ప్రయత్నం చేసినట్టయితే మనకి వాళ్ళు ఫ్యూచర్ సిటిజన్స్ కాబట్టి వాళ్ళని ఇంపాక్ట్ చేస్తూ వాళ్ళని ఫోకస్ ఫోకస్డ్గా మనం మాట్లాడిస్తూ వాళ్ళతో కార్యక్రమాలు చేయిస్తూ ఈ విధంగా ముందుకు తీసుకెళ్తూ ఉన్నాం ఇప్పుడు. అయితే ప్రస్తుతం మన భారతదేశంలో ప్రతి ప్రతి రాష్ట్రంలో కూడా ప్రజ్ఞాభారతి ప్రెజెన్స్ ఉంది. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పేరుతో. ఇక్కడ మనం ప్రజ్ఞాభారతి అంటున్నాం. ఆంధ్రప్రదేశ్లో సమాలోచన అనే పేరుతో ఇదే సంస్థ నడుస్తుంది. ఐడియాలజీ అంతా ఒకటే, కార్యక్రమాలు కూడా సిమిలర్ గానే నడుస్తుంటాయి. ఏదున్నా కూడా నేషన్ ఫోకస్డ్ గా ఉంటాయి. అయితే ఢిల్లీ బేస్డ్ గా ఉన్నటువంటి ప్రజ్ఞా ప్రవాహ అనేది మన అంబ్రెల్లా ఆర్గనైజేషన్. వారి సూచనల ప్రకారమే మన కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తూ ఉంటాం. సో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి మన మన ముందున్నటువంటి ఇమ్మీడియట్ గోల్ ఏంటంటే, సో ఫార్ మనం రకరకాల కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ప్రస్తుతం మనకున్న సూచన ప్రకారం రీసెర్చ్ బేస్డ్ కంటెంట్ డెవలప్మెంట్ అనేది మనం చేయాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే నిన్ననే మన ఒక ప్రోగ్రాం జరిగింది బిర్లా ప్లానెటేరియంలో. అమెరికా నుంచి వచ్చినటువంటి, అంటే మన భారతీయులే, డాక్టర్ వేదం రాజ్ కుమార్ వారి పేరు, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ బెంగళూరులో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు. తర్వాత అమెరికా వెళ్లి యూనివర్సిటీ ఆఫ్ ఒరెగాన్లో పిహెచ్డి చేశారు. వారు ఒక ఇరవై ఆరు సంవత్సరాలు తన ఇంజనీరింగ్ బేస్డ్ జాబ్లో వృత్తిలో పని చేస్తూ వారి ప్యాషన్ ప్రకారం మనం నేర్చుకున్నాం, బాగానే ఉంది, కానీ ప్రతిదీ కూడా వెస్ట్ నుంచి వచ్చింది, వెస్ట్ నుంచి వచ్చిందని చెప్తూ అసలు మన భారతదేశానికి ఉన్న ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్స్ ని కూడా పక్కన పడేసి మనకేమీ తెలియకుండా హిస్టరీ కానివ్వండి, మ్యాథమెటిక్స్ కానివ్వండి, కాస్మాలజీ కానివ్వండి, ఆస్ట్రానమీ కానివ్వండి, ఏ సబ్జెక్ట్ తీసుకున్నా కూడా భారతదేశంలో తెలియంది లేదు. వేల సంవత్సరాల క్రితమే మన ఋషులు కానివ్వండి, మేధావులు అనేవాళ్ళు ఆ రోజుల్లోనే చాలా జ్ఞానాన్ని మనకి పంచిపెట్టారు. వాటన్నిటిని కూడా పక్కకు పెట్టి లేకపోతే మసిపూసి మారేడుకాయ చేసి అసలు మన దృష్టిలోకి రాకుండా పాఠశాలల్లో మనకు బోధించకుండా మనకి వేరే ఏదో విద్యా విధానం ప్రకారం ఏదో అందిస్తూ వచ్చారు. మనం అదే నేర్చుకుంటూ వచ్చాం. అయితే ఈ రోజున వారు వారి లాంటి వాళ్ళు చాలా మంది లేదు, ఇది తప్పు, ఇది మన జ్ఞానాన్ని, మన భారతీయ జ్ఞానాన్ని, ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్ ని వెలికి తీయాలి అనే ఉద్దేశంతో కాస్మాలజీ పైన వారు చాలా రీసెర్చ్ చేశారు. ఎవిడెంట్ బేస్డ్ అంటే ప్రూఫ్ తో సహా ఒక స్టేట్మెంట్ ఇస్తే దానికి ప్రూఫ్ ఉండాలి, ఏదో ఒక మాట వదిలేయడం కాకుండా, అంటే ఫేక్ నేరేటివ్స్ క్రియేట్ చేసే వాళ్ళ కాకుండా ఇది చెప్తున్నాను, దీని బేస్ ఇది అనే విధంగా చాలా చాలా పుస్తకాలు రాశారు. పేటెంట్స్ కూడా తీసుకున్నారు. వారితో నిన్న కార్యక్రమం జరిగింది బిర్లా ప్లానెటోరియంలో, మొత్తం కాస్మాలజీ గురించి. ఆ రోజుల్లో మన ఆస్ట్రోనామర్స్, ఈ రోజు ఉన్నటువంటి టెక్నాలజీ లేదు, ఈ రోజు ఉన్నటువంటి పరికరాలు లేవు, అయినా కూడా స్కై మ్యాపింగ్ అనేది ఎలా చేశారనేది ఈ రోజు వరకు కూడా మనకు అర్థం కాని విషయం. మనకు ఏంటంటే విషయాలు కొన్ని కొన్ని వింటుంటే ఒళ్ళు గగురు పొడుస్తుంది. అసలు ఇంత జ్ఞానాన్ని వాళ్ళు ఆ రోజున ఏ విధంగా పొందగలిగారు? అటువంటి జ్ఞానాన్ని దాచిపెట్టేసి ఈ రోజున కూడా తెలియకుండా చేస్తున్నారు. సో the ఇటువంటి విషయాల మీద ఫోకస్ చేస్తూ ప్రజ్ఞాభారతి రకరకాల కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తుంది. ప్రస్తుతం సంగారెడ్డిలో కూడా ఇప్పుడు ఇంతమందిని చూస్తే నాకు చాలా ఉత్సాహం అనిపించింది. ప్రజ్ఞా సంగారెడ్డి ప్రజ్ఞాభారతి టీంతో మీరు దయచేసి టచ్ లో ఉండండి. నెక్స్ట్ ఒక వన్ వీక్ టూ వీక్స్ లోపల మనకు నేషనల్ టీం నుంచి వచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం ఒక ట్వంటీ వర్టికల్స్ తీసుకున్నాం, డిఫరెంట్ టాపిక్స్. వాటిపైన రీసెర్చ్ చేసి మనంతట మనము రీసెర్చ్ బేస్డ్ అంటే మనం ఒరిజినల్ గా ఎక్కడి నుంచి అయినా జ్ఞానాన్ని ఎక్కడి నుంచి అయినా మనం వెలికి తీయవచ్చు. మన కంటెంట్ అంటూ డెవలప్ చేయాలి, మనం దాన్ని పబ్లిష్ చేయాలి అనే ఉద్దేశంతో మనం మాక్సిమం ప్రోగ్రామ్స్ ప్రస్తుతం చేస్తూ ఉన్నాం. కొంచెం లోకల్ టీంతో మీరు టచ్ లో ఉండాలి. కార్యక్రమాలు మీ తరఫు నుంచి కూడా కంటెంట్ డెవలప్మెంట్ అనేది చాలా చాలా అవసరం. దాన్ని మనం ప్రజ్ఞాభారతి తరఫున పబ్లిష్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే మన హిస్టరీ, మన మ్యాథమెటిక్స్, మన ఆస్ట్రానమీ, మన కాస్మాలజీ, ఎనీథింగ్ మన ఒరిజినల్ ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్ మన వేదిక్ వేదాల్లో కూడా రాస్తున్నాయి. ఇవన్నీ కూడా మనం చదవలేదు, సంస్కృతం రాదు మనం మనం చదువుకోలేదు, మనకు ఒరిజినల్ ఏంటో తెలియదు. సో ఇటువంటి వాటి మీద కొంచెం ఫోకస్ పెట్టడానికి కోసం మీరందరూ కూడా లోకల్ టీంతో దయచేసి టచ్లో ఉండండి. ఇంకొక విషయం ఏంటంటే ప్రజ్ఞాభారతి సోషల్ మీడియాలో చాలా చాలా యాక్టివ్గా ఉంది. మీరందరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మనం చేసేటువంటి మంచి పని అందరికీ చేరాలి. ఇంకా ఇంకా కూడా కృషి చేసి మనందరం సమిష్టిగా చాలా మంచి కార్యక్రమాలు చేస్తూ మన ధర్మాన్ని కాపాడుకోవాలి, దేశాన్ని కాపాడుకోవాలి. అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.